మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మంచు మోహన్ బాబు కుటుంబంలో జరిగిన రగడకు అసలు కారణమేంటో తెలిసిపోయింది. అసలు పదే పదే మంచు మనోజ్ కూడా నాకు ఆస్తి గురించి కాదు కాదు అని చెప్తున్నా, చివరికి వీరి అందరి మాటలు గమనించినట్లయితే, అటు మోహన్ బాబు గారు కానీ విష్ణు గారి మాటలు గమనించినట్లయితే అది కేవలం ఈ ఫామ్ హౌస్ చుట్టూరనే తిరుగుతోందని క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకంటే మంచు మనోజ్, మంచు మోహన్ బాబు ఇద్దరు మొదటి రోజు గొడవ పడిన తరువాత మోహన్ బాబు రాచకొండ సిపికి ఒక లెటర్ అందించారు. అందులో ఏమనుందంటే, మంచు మనోజు అతని భార్య కొంతమంది గూండాలతో, కొంతమంది అన్నోన్ పర్సన్స్తో మా ఫామ్ హౌస్లోకి, నా నివాసంలోకి వచ్చారు, నా నివాసంలోకి వచ్చి అది ఆక్రమించుకుంటున్నారు, వారిని నుంచి నా చిన్న కొడుకు నుంచి నాకు రక్షణ కావాలి అని చెప్పేసి అయితే ఆ పోలీస్ స్టేషన్కి ఇచ్చిన ఫిర్యాదులో అయితే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది గత రో గత కొద్ది రోజులుగా మనకి ప్రతి విషయం జరుగుతున్న అంశాలే. అయితే అసలు ఆ ఫామ్ హౌస్ అసలు ఆ ఫామ్ హౌస్లో ఉన్నవాళ్ళు ఎవరు, వాళ్ళకి మంచు మనోజ్ వెనకాల ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది, వారికి దీనికి సంబంధం ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంచు మనోజ్ గారు మొన్న గత ఎలక్షన్లో ఆదిలాబాద్ జిల్లా తాండూరులో పైలట్ రోహిత్ రెడ్డి అనే వ్యక్తికి రాజకీయంగా ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేశారు. వీరిద్దరూ నా స్నేహితుడిని మీరు గెలిపించాలి అని అన్నారు. ఆ మాటతో ఆ మాటతోనే కాక ఆ మాట ముందు ఏమన్నారంటే, భూమా నాగిరెడ్డి సన్నిహితులు, నా నా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆదిలాబాద్ తాండూరులో ఇక్కడ సెటిలర్స్గా ఉంటున్నారు, వారు తప్పకుండా నా స్నేహితుడు పైలట్ రోహిత్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని అయితే ఓట్లు అయితే అభ్యర్థించారు ఆయన. అయితే ఈ నాయకుడేనా విష్ణు చెప్తున్నది అని సందేహాలు అయితే ఉన్నాయి. వాళ్లే దీనికి నివృత్తి చేయాలి. మీరు ఇంకొకటి గమనించినట్లయితే మీరు వాళ్ళ ఫ్యామిలీ, మనోజ్ ఫ్యామిలీ చాలా సన్నిహితంగా అయితే మెలుగుతున్నారు. ఇది కేవలం సన్నిహితంగా మెలుగుతున్నారని చూపించడానికి ఈ ఫోటో మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగోండి వాళ్ళందరూ ఏ రకంగా అంటే వాళ్ళ స్నేహబంధం కేవలం స్నేహబంధమే కాదు, అది వ్యాపార బంధంగా మారుతోంది. వ్యాపార బంధం ఏంటి అని అనుకోవచ్చు. మంచు మనోజ్ గారు నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, తన కుటుంబం నుంచి ఏ సహాయం అందకపోవడం వల్ల తాను కొంతమంది స్నేహితులతో కలిసి ఒక ఎంటర్టైన్మెంట్ ఇది ఏర్పాటు చేసుకోవాలని అమౌంట్లు అయితే నేను చూస్తున్నాను అని అయితే ఆయన చెప్తున్నారు. అదే ఇదిగోండి మీరు గమనించినట్లయితే M M city entertainment private limited. ఇదిగో ఎంఎం సిటీ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్లో మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి డైరెక్టర్ నేమ్ మీరు చూసుకున్నట్లయితే రితీష్ రెడ్డి పంజుగుల, మ మనోజ్ కుమార్ మంచు డైరెక్టర్స్గా అయితే దీనికైతే వ్యవహరిస్తున్నారు. ఇది ఆన్లైన్లో వెబ్సైట్లోనే ఉంది, మీరు చూడొచ్చు. ఇది ఎవరు కొట్టినా సరే ఆన్లైన్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఈ వీరు కుటుంబ బంధం కాస్త వ్యాపార బంధంగా మారింది. వీరు అత్యంత సన్నిహితులుగా అయితే మెలుగుతున్నారు. ఇక్కడ వరకు అయితే చాలా క్లియర్గా అయితే కనబడుతుంది. అయితే మీరు గమనించినట్లయితే ఒక వ్యక్తి మోహన్ బాబు గారి కన్నా చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారండి. ఆయన మన చిట్టిబాబు గారు ఫస్ట్ నుంచి కూడా మనోజ్ గారిని అనేక విధాలుగా వాళ్ళ కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉంటారు. ఈయన ఈయన అసలు ఏం మాట్లాడుతున్నారో మనం విందాం.
ఇవాళ తాండూరు నుంచి తాండూరు నుంచి రౌడీలు పిలిపించే పరిస్థితిలో జరుగుతుందంటే ఎవరికి ఇవాళ ఆ పిల్లడు మనోజ్ తాండూరు నుంచి రౌడీలు పిలిపించి రౌడీలు ఇంటి మీదకి వచ్చి ఇంటి మీద దాడి చేయడానికి వినో విష్ణు ఇంటి మీదకి వెళ్ళడానికి ఏర్పాటు చేస్తారంటే ఎంత దారుణమైన విషయమో అది మీరు తెలుసుకోవాలి. ఇంత దారుణం
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆయన ఏమన్నారంటే విష్ణు ఇంటి మీదకి వెళ్తున్నారు అని అన్నారు. అది మోహన్ బాబు గారు కానీ ఇటు మనోజ్ గారు కానీ విష్ణు గారు ఏమంటున్నారంటే అది నా ఇల్లు కాదు, నా తండ్రి ఆస్తి, ఆయన ఎవరికి రాసిస్తే వాళ్ళకి చెందుతుంది తప్ప నాకు సంబంధం లేదు, నన్ను వెళ్ళిపోమన్నా సరే ఆ ఇంట్లో నేను వెళ్ళిపోవాలి అని నిన్న ప్రెస్ మీట్లో అయితే ఆయన చెప్పడం జరిగింది. ఈయనకు ఈయనేమో మంచు విష్ణు గారు ఆస్తి అనే ఇల్లు అయితేనే అంటున్నారు ఈయన.
జరుగుతుంది. తాండూరు నుంచి అంటే తాండూరు నుంచి రౌడీలు తెప్పిస్తే మోహన్ బాబు రౌడీ లేడా, మోహన్ బాబు తెప్పించలేడా, జగన్ నుంచి విష్ణు తెప్పించుకోలేడా? ఇది కాదు కదా, రౌడీలు తెప్పిస్తే అసలు
జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అండి, ఆయన కూడా ఈయన లాగారు. అది ఎందుకు లాగారో మరి ఆయన వెనకాల రా రౌడీలు ఉన్నారా లేదా అనేది మన చిట్టిబాబు గారు చెప్పాలి ఆ విషయాన్ని. జగన్ గారికి రౌడీలు ఉంటారు, ఆయన ఆయన అవసరమైతే విష్ణు గారు జగన్ గారి దగ్గర నుంచి కూడా రౌడీలను తెప్పించుకుంటున్నారైతే ఆయన క్లియర్గా చెప్తున్నారు.
ఆ దిశగా ఆ పిల్లాడు వెళ్ళటమే చాలా దారుణమైన పరిస్థితి. ఆ పిల్లాడు వెళ్ళటము, ఆ రౌడీలు తెప్పించి రౌడీలు ఇంటికి మొన్న మోహన్ బాబు మైక్ లాక్కున్నాడని అందరూ మీడియా అంతా ఓ అగా.
ఇదండి. సో ఇందుకు చెప్పేది ఏంటంటే ఇది కేవలం ఒక ఆస్తి కోసమేనా, ఇది కేవలం ఈ గొడవలకు కారణం ఈ ఫామ్ హౌసేనా?
ఈ ఫామ్ హౌస్ అయినా ఈ గొడవలకి కారణం అని వాళ్లే సమాధానం చెప్పాల్సి ఉంది. ఇందులో ఈ ఫామ్ హౌస్ వల్లే మొత్తం గొడవంతా జరుగుతుంది. తాండూరు నుంచి రౌడీలు తీసుకొస్తున్నారు అంటే ఎవరు పంపించినట్టు? తాండూరులో మీకు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మీకు ఇందాక చూపించడం అయితే జరిగింది. ఈ తాండూరులో వీరికి ఈ తాండూరుకి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? తాండూరు అని రౌడీలు అని చెప్పేసి చిట్టిబాబు గారు చెప్తున్నట్టుగా అసలు ఈ గొడవ అంతటి కారణం గమనించినట్లయితే మనం చెప్పవసరం లేదు. ఇది పోలీసులు స్టేషన్ కేసు ఉంది కాబట్టి పోలీసులే పూర్తిగా తేల్చాలి. లేదంటే మంచు విష్ణు గారు కానీ మోహన్ బాబు గారు కానీ ప్రజల ముందైతే వారికి చెప్పాల్సింది ఉంది. ఈ రచ్చ అంతటికీ కారణం ఫామ్ హౌసేనా అని సందేహం అయితే హండ్రెడ్ పర్సెంట్ అదే అయ్యి ఉండవచ్చు అని అయితే మేము భావిస్తున్నాము. కేవలం ఇది నా ఆస్తి కోసం కాదు, నా ఆత్మగౌరవం అన్న మంచు మో మంచు మనోజ్ది మాటలో నిజముందా? లేదు మంచు మోహన్ బాబు ఇది నా ఆస్తి అనడంలో నిజముందా? లేదు మనోజ్ అంటున్నట్టుగా విష్ణువే ఇదంతా నడిపిస్తున్నాడు, విష్ణువేకి రాసిస్తానని అంటుండు ఉండవచ్చా? ఆ ఆ ఫామ్ హౌస్ మనోజ్ ఆశించారా? ఇవన్నిటికి తేలాలంటే కాలమే నిర్ణయించాలి.